ఎన్టీ రామారావు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత శాసనసభలో చాలా బలం ఉన్నప్పటికీ శాసనమండలిలో మాత్రం కాంగ్రెస్కి ఇంకా ఆధిక్యత ఉండటం, అలాగే ప్రతిపక్ష శిబిరంలో కూడా ప్రముఖమైన నాయకులు ఉండటం వల్ల అక్కడ ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం మండలిలో ఒక తీవ్ర పరిస్థితిని ఎదుర్కోవాల్సి ఉంటుందని నేను ముందు నుంచి చెప్పాను. అందుకే మండలి మంటలి అని నా స్టైల్లో ఓ మాట అన్నాను నేను. కానీ అది జరుగుతుంది. బొత్స దగ్గర నుంచి జగన్ నేర్చుకోవాలి, సమస్యలు లేవనెత్తటం అదంతా నిజం. అయితే ఈరోజు శాసన మండలిలో నారా లోకేష్ మంత్రి, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, సరే ప్రిన్స్ ఇది హెయిర్ అపరెంట్ అంటారు కదా, తదుపరి వారసుడు, ఆయన మాట్లాడారు చాలా గట్టిగా. తప్పకుండా ఆయన ఈరోజు మాట్లాడిన సందర్భం మాట్లాడడం చాలా సమంజసం, చాలా అవసరం కూడా. ఎందుకంటే ఆయన అక్కడ కేవలం ఈ ఇందాక చెప్పిన హోదాలో కాకుండా ఒక కొడుకుగా మాట్లాడాడు. నా తల్లిని అంత ఘోరంగా అవమానిస్తే మేము నోరు మూసుకొని కూర్చుంటామా, దానికి మేము స్పందించమా? నా తల్లిని అవమానించడం అనే పదం, వాక్యం ఆయన నుంచి ఎన్నిసార్లు వచ్చిందో మీకు చూస్తే తెలుస్తుంది. ఎవరినైనా మనుషులు ఎవరినైనా కానీ అవమానించడం ఒకటైతే, ఒక మహిళను, అందులో మాతృమూర్తిని అంత అసభ్యంగా సభలో దూషించటం, నిందించటం, నిందలేయటం, కళంకాలు ఆపాదించటం, దీన్ని నేను వాస్తవానికి గతంలో చాలాసార్లు చెప్పినట్టు తెలుగుదేశం నాయకుల కంటే ముందే నేను వ్యాఖ్య ఖండించాను. అవి ఇప్పటికి కూడా వీడియోలు ఉన్నాయి, ఏ టీవీలో ఉన్నాయో కూడా తెలుసు నాకు. అవి చూపించడం చెప్పడం ఇప్పుడు నా ఉద్దేశం కాదు. అలాగే అవన్నీ మాట్లాడినటువంటి వల్లభనేని వంశీ క్షమాపణ సారీ చెప్తున్నాను అన్నప్పుడు కూడా ఆమె నాకేం నీ సారీ అక్కర్లేదు అని సూటిగా చెప్పారు. అది కూడా నేను ఆ దశలన్నింటిలో కూడా నేను వ్యాఖ్యానిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మహిళల పట్ల అలా మాట్లాడడం, అంత నీచమైన ఆరోపణలు చేయటం, శాసనసభలో దాన్ని పరోక్షంగా తీసుకొని వచ్చి పదే పదే వెకిలిగా ప్రవర్తించడం ఏమాత్రం క్షమించరానివి, సహించరానివి కాదు, క్షమించరానివి. తప్పకుండా వాటి నుంచి విడగొట్టుకోవాల్సినటువంటి అప్పటి ముఖ్యమంత్రి జగన్ కూడా సభలోనే ఉండి కూడా అలాంటి పాత్ర ఏం చేయలేదు సరికదా. ఒకరిని మించి ఒకరు ఏదేదో లాజిక్ కుతర్కంతో సభలో ఆ పేరు రాలేదు ఇలాంటి కుతర్కాలు చేశారు. కానీ అందరికీ అన్నీ తెలుసు.
దాని ప్రభావం కూడా తెలుసు. అన్ని పార్టీలు అందరు ఖండించినా వైసీపీ లేదా జగన్మోహన్ రెడ్డి ఆ తప్పిదాన్ని వాళ్ళు గుర్తించలేదు. తప్పు కాదు, తెలిసే వాళ్ళు చేశారు కాబట్టి చేయలేదు. ఈరోజు శాసన మండలిలో లోకేష్ ఈ విధంగా ఆగ్రహంతో స్పందిస్తున్నప్పుడు ఆ సీనియర్ మాజీ మంత్రి, ప్రతిపక్ష నాయకుడు మండలిలో బొత్స సత్యనారాయణ, మీరు ఇదంతా కూడా సందర్భం కాకుండా తెస్తున్నారు, ఎవరి తల్లిని ఎవరు అన్నా కానీ దాన్ని సమర్థించం అని సమర్థించం అని ఒకటి ఖండించటం వేరు, సమర్థించకపోవటం వేరు. ఖండిస్తున్నాము అని అనలేదు. రెండోది, కొంతమంది మహిళా సభ్యులు అక్కడ మాట్లాడారు టీడీపీ నుంచి, మీరు సమర్థించకపోతే ఆ మాటలు వెనక్కి తీసుకోండి అని. దానికి వాళ్ళు సిద్ధపడలేదు. వెనక్కి తీసుకోవాలి కదా అంటే ఆ సభ్యుడు అంటే అన్నవాళ్ళు లేరు, లేదా మాకు సంబంధం లేదనే దానికి కట్టుబడి ఉండకపోతే, లేదు ఎవరు అన్నా కానీ అలా అని ఉండకూడదు, అది తప్పు, వాటిని వెనక్కి తీసుకోవాలి అని అనొచ్చు. కానీ అనడానికి వాళ్ళు ఇప్పటికి కూడా సిద్ధంగా లేరు. అది ఇక్కడ ఆశ్చర్యం కలిగించేది. ఈ విషయంలో లోకేష్ ఆగ్రహం వెలిబుచ్చారు, మీడియా కూడా అలాంటి హెడ్డింగ్స్ పెట్టింది, ఓకే థమ్స్. కానీ ఆయన ఒక లాజిక్ తీసుకొచ్చాడు, మీరు సమర్థించకపోతే అతనికి మళ్ళీ మీరు టికెట్ ఎలా ఇచ్చారు, అక్కడి నుంచి పోటీ ఎలా చేయించారు? దీనికి సమాధానం లేదు. దీనికి సమాధానం ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఆయనకు మిత్రుడిగా ఉన్నటువంటి పక్క నియోజకవర్గ సభ్యుడు, వాళ్ళ తిట్లు ఇదే కదా ఆ రోజుల్లో వైసీపీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి ప్రధానమైన మద్దతుదారులుగా వాళ్ళు చలామణి అయ్యారు. కాబట్టి అవి చర్చకు రాకుండా ఎలా ఉంటాయి? వాటి మీద ఆగ్రహం వెలిబుచ్చకుండా ఎలా ఉంటారు? ప్రజల తీర్పిచ్చిన ప్రజలే అంత స్పందన చూపిస్తే సొంత కుమారుడు అలాగే పార్టీలో కూడా కీలక పాత్రధారి లోకేష్ స్పందించకుండా ఎందుకుంటాడు? ఇది నేనేదో వ్యక్తిగతంగా లోకేష్ లేదా నారా చంద్రబాబు నాయుడు లేదా వైసీపీ అలా వ్యక్తులను బట్టి పార్టీలను బట్టి మాట్లాడలేదు. మానవ సమాజంలో రాజకీయ జీవితంలో ఉండాల్సినటువంటి కనీస ప్రమాణాలు కూడా మంట కలిపిన ఒక ఘట్టం, ఒక చాలా జుగుప్సాకరమైన అధ్యాయం అది. దాన్ని సవరించుకోవటానికి ఇప్పటికైనా సరే బొత్స మాటగారి సీనియర్ కాబట్టి ఏదో ఒక భాషలో వాటిని వెనక్కి తీసుకోవచ్చు. తీసుకోకుండా సమర్థించలేదు సమర్థించలేదు అన్న దగ్గర ఆగిపోతే మటుకు ఆయన ఎవరు సమర్థించరు ఈ విషయంలో. అంత తటపటాయించాల్సిన అవసరం లేదు. జరిగింది తప్పు, ప్రజలు కూడా తిరస్కరించారు. అటువంటిప్పుడు అది తప్పు, అలా అని ఉండకూడదు, అలా జరిగి ఉండకూడదు అని సూటిగా చెప్పడానికి ఏంటి ఇబ్బంది? లోకేష్ అడిగింది కరెక్టే ఈ విషయంలో మటుకు. ఆయన లాజిక్ is correct. ఆ మాటలు సమర్థించడం లేదు, మాకు సంబంధం లేదంటే మీరు ఆయనకు టికెట్ మళ్ళీ ఎలా ఇచ్చారు? ఇచ్చినా ఏం గెలవలేదు, ఓడిపోయాడు, అది కూడా అతను అన్నాడు. కాబట్టి ఇప్పటికైనా ఏదో ఒక పద్ధతిలో సందర్భం చూసుకొని వాటిని వెనక్కు తీసుకోవడం, అలా జరిగి ఉండకూడదు అని ఉండకూడదు అని చెప్పడం వైసీపీకి చాలా చాలా అవసరమే కాదు, ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు దాన్ని అలాగే అటు ఇటు డొంక తిరుగుడుగా లేకపోతే దాటవేతలో మాట్లాడితే మటుకు అది వెంటాడుతూనే ఉంటుంది.